అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేయబోతున్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇంకా అసెంబ్లీ ఎలక్షన్స్కి 3 సంవత్సరాల టైం ఉన్నది. 2028లో ఎలక్షన్స్. సో ఈ 2028 కంటే ముందు ఈటెల రాజేందర్ గారు ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ గారికి అధ్యక్ష పదవి ఇయ్యబోతున్నది. అధ్యక్ష పదవి ఈటెల రాజేందర్కే రాబోతున్నది. సో ఈటెల రాజేందర్కు Bjp లో మంచి చోటు దక్కబోతున్నది. సో బీసీలకే భారతీయ జనతా పార్టీ పెద్దపీట వేయబోతున్నది. సో ఈటెలకు పక్క అధ్యక్ష పదవి, వేరే ఆప్షన్ లేదు. సో kcr లుస్కులన్నీ ఈటెలకే తెలుసు, Revanth Reddy వ్యవహారం అంతా ఈటెలకే తెలుసు. ఈటెల రాజేందరు సీనియర్ లీడరు, తెలంగాణ ఉద్యమకారుడు, అనేకమైనటువంటి మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి, రాజకీయాలలో ఏరితారి ఉన్నటువంటి వ్యక్తి, సో అన్నిటినీ ఎదుర్కొనేటటువంటి వ్యక్తి అని చెప్పి చాలామంది మాట్లాడుతూ వచ్చినారు. సీన్ కట్ చేస్తే ఈటెల రాజేందర్కి అధ్యక్ష పదవి రాలే, రామచంద్రరావు గారికి వచ్చింది. భారతీయ జనతా పార్టీ రామచంద్రరావు గారికి అధ్యక్ష పదవి కన్ఫర్మ్ చేసినారు. సో ఈటెల రాజేందర్ కొంత నారాజ్ అయిండు, కొంత ఈటెల రాజేందర్ అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి ఈటెల రాజేందరు BRS పార్టీ ఈటెల రాజేందర్ని వెలివేసినప్పుడు, అంటే ఈటెల రాజేందర్ ఆ స్కామ్ చేసిండు, ఈ స్కామ్ చేసిండు, భూదందాలు చేసిండు, ఇలాంటి వ్యక్తి మాకు వద్దు అని చెప్పి BRS పార్టీ ఈటెల రాజేందర్ని తీసేసినప్పుడు, మంత్రి పదవి నుండి సస్పెండ్ చేసినప్పుడు ఆత్మగౌరవాన్ని చంపుకోలేక, ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకోలేక ఈటెల రాజేందర్ ఆత్మగౌరవం కోసం నాకు ఈ పదవే వద్దని చెప్పి ఆ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి BRS పార్టీ బీఫామ్ని రద్దు చేసుకొని BRS పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. హుజురాబాద్ ఉప ఎన్నికలలో ఈటెల రాజేందర్ మళ్ళీ గెలిచిండు. సో Congress ఒకవైపు ఒక టికెట్, BRS ఒకవైపు ఇంకొక టికెట్, వేరే వేరే కొత్త అభ్యర్థులను నిల్చోబెట్టిరు. అయినా సరే ఈటెల రాజేందర్ అక్కడ మంచి మెజారిటీతో గెలిచిండు హుజురాబాద్ ఉప ఎన్నికలలో. వాస్తవానికి ఈటెల రాజేందర్ BRS పార్టీ నుండి ఎగ్జిట్ అయినప్పుడే చాలామంది అనుకున్నారు, ఈ ఈటెల రాజేందర్ ఖచ్చితంగా కొత్త పార్టీ పెడతాడు, ఈ కొత్త పార్టీలో చాలామంది ప్రముఖులు వస్తారు, BRS లో ఈటెల రాజేందర్కు మంచి మంచి పరిచయాలు ఉంటాయి, వాళ్ళు కూడా ఈటెల పార్టీలోకి వస్తారు, సో kcr కు పెద్ద దెబ్బ పడేటటువంటి అవకాశం ఉంటుంది ఈటెల రాజేందర్ పార్టీ పెడితే, ఉద్యమకారుడు కాబట్టి కొంత మంచి పేరు ఉన్నది, అద్భుతమైనటువంటి వ్యక్తి కాబట్టి సో కొంత ఓపికతో ఉండేటటువంటి వ్యక్తి కాబట్టి, అనేకమైనటువంటి మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి కాబట్టి, సో ఈటెల రాజేందర్ పార్టీ పెడితే కొంత kcrకి ఇబ్బంది కావచ్చు, కొత్త పొలిటికల్ పార్టీ వస్తే ఇప్పుడు ఉన్నటువంటి జాతీయ పార్టీలకు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండొచ్చు అనేది కొంత చర్చ నడిచింది. కానీ ఈటెల రాజేందర్ సీన్ కట్ చేస్తే భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయ్యిండు. భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, బాగానే ఉన్నాడు. తర్వాత మొన్న Bjp నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, హుజురాబాద్ నుండి ఓడిపోయిండు. తర్వాత పార్లమెంటు మల్కాజ్గిరి నుండి భారతీయ జనతా పార్టీ బీఫామ్ పైన పోటీ చేసిండు, ఎంపీగా పోటీ చేసిండు, గెలిచిండు. ఇక హుజురాబాద్ కొంత ఈటెల రాజేందరు కొంత దూరం అయిపోయిండు, అక్కడ పాడి కౌశిక్ రెడ్డి గెలిచిండు BRS పార్టీ నుండి. సో ఇప్పుడు ఈటెల రాజేందర్ మొత్తం మల్కాజ్గిరికి పరిమితం అయిపోయిండు. సో ఈటెల హుజురాబాద్కు పోతున్నాడు, వస్తున్నాడు. సో హుజురాబాద్లో ఈటెలకు ఉండాల్సినటువంటి ఆ స్థానం ఆయనకు ఉన్నది. ఇప్పుడు ఈటెల రాజేందర్కి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి వస్తుందేమో, Bjp అధ్యక్ష పదవి ఈటెలకే ఇస్తారేమో అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఈటెల రాజేందర్ వర్గం కూడా అనుకున్నారు. సో ఈటెలను ఫాలో అయ్యేటటువంటి చాలామంది లీడర్లు కూడా అదే అనుకున్నారు. సీన్ కట్ చేస్తే ఆయనకు రాలే. ఇప్పుడు బీసీలకు పెద్దపీట వేస్తాం, బీసీలకు అవకాశం కల్పిస్తాం, ఈ తెలంగాణ రాష్ట్రానికి కాబోయేటటువంటి ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్కు ఇయ్యకపోయేసరికి సో చాలామంది నారాజు అయిపోయినారు. నిన్న ఇమీడియట్లీ రాజాసింగ్ రాజీనామా చేసిండు. ఆయన భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి, నాకు ఈ పార్టీ వద్దు, మీ పార్టీకో దండం మీకో దండం, ఇలాంటి పార్టీలో నేను ఉండలేను. అరే స్టేట్ కౌన్సిల్స్ మెంబర్సు నాకు సంతకాలు పెట్టనీకి వస్తే 7 మందిని బెదిరించిర్రు, ఫోన్లు చేసి బెదిరించిర్రు, రాజాసింగ్కి సపోర్ట్ చేయొద్దని చెప్పి మా వాళ్ళని బెదిరించిర్రు. వాళ్ళు నాకు ఫోన్లు చేసి చెప్పిర్రు, నన్ను బెదిరిస్తూ ఉన్నారు, నేను సపోర్ట్ చేయను, నా వల్ల కాదని చెప్పిర్రు. వాళ్ళు నామినేషన్ వేయనీకి పోతే మమ్మల్ని అవమానించిర్రు, ఇబ్బంది పెట్టిర్రు, చాలా బాధ అనిపించింది, ఈ పార్టీ నాకు వద్దు అని చెప్పి రాజాసింగ్ ఇమీడియట్లీ నిన్ననే ఆయన డిసిషన్ తీసుకున్నది, నిన్ననే ఆయన రాజీనామా చేసింది నిన్ననే. సో ఇప్పుడు ఈటెల రాజేందర్ కొత్త పార్టీతో ముందుకు రాబోతున్న అనేది కొంత వినబడుతున్న చర్చ. ఇక Bjp లో కూడా సరైనటువంటి గౌరవం దక్కలేదు, Bjp లో కూడా సరైనటువంటి మర్యాద దక్కలేదు. సో BRS కూడా గట్లనే ఈటెల రాజేందర్ను అవమానించే ప్రయత్నం చేసిర్రు. ఇప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ కూడా ఈటెల రాజేందర్ను అవమానించే కార్యక్రమం చేశారు. ఎందుకంటే లాస్ట్ వరకు ఈటెల పేరే వచ్చింది, పక్కా ఈటెలకు వస్తుంది, ఈటెలకు పక్కా గ్యారంటీ, అధ్యక్ష పదవి ఈటెలకే ఉంది అని చెప్పి చాలామంది మాట్లాడుతూ వచ్చారు. సీన్ కట్ చేస్తే ఈటెల రాజేందర్కి రాలే. కాబట్టి ఇప్పుడు ఈటెల రాజేందర్కి సంబంధించినటువంటి అనుచరులు, భారతీయ జనతా పార్టీ నేతలు, ఈటెల రాజేందర్కి సపోర్ట్ చేసేటటువంటి లీడర్లు అందరూ ఈ పార్టీ మనకు వద్దు, Bjp, ఈ Bjp కి రాజీనామా చేసి ఇమీడియట్లీ కొత్త పార్టీ పెట్టండి, కొత్త పార్టీతోటే రండి, మీకు ఫ్యాన్ బేస్ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో మీకంటూ గుర్తింపు ఉన్నది, పేరున్నది, సో మీరు కొత్త పార్టీతో ముందుకు వస్తే బాగుంటుందని చెప్పి ఈటలకు చాలామంది సజెషన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారట. మీరు లీడరు, మీ కింద 10 మంది పనిచేయాలి, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, మీరు రాజ్యాన్ని నడపాలి, మీరు ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి, మీరేంది ఒక పార్టీలో పనిచేయడం కరెక్ట్ కాదని చెప్పి చాలామంది ఈటల రాజేందర్కి చెప్పిరట. తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్ చాలా పెద్ద పార్లమెంటు, మరి ఈటల రాజేందర్కు కేంద్ర మంత్రి పదవి వస్తుందని చెప్పారు, ఈటల రాజేందర్కు అద్భుతమైనటువంటి పదవి వస్తుందని చెప్పారు, కేంద్ర మంత్రి పదవి కూడా రాలే. అట్లనే ఎంపీగా ఉన్నాడు. తర్వాత ఆయన ఏమైనా రాష్ట్రానికి సంబంధించిన పగ్గాలు ఇస్తారు అంటే పగ్గాలు కూడా ఇయ్యలే. కాబట్టి ఈటల ఎక్కడో ఫీల్ అయ్యిండు, ఈటల ఎక్కడో అలిగిండు అనేది ఒక చర్చ. ఇప్పుడు చాలామంది ఈటల రాజేందర్తో పాటు ఇప్పుడు ఎమ్మెల్సీ Kavitha గారు BRS పార్టీ నుండి బయటకు వచ్చేసినారు. ఎమ్మెల్సీ Kavitha గారు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు. బీసీలకు మంచి జరగాలి, బీసీలు రిజర్వేషన్లు, బీసీలు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, బీసీలు చైతన్యవంతులు, బీసీలే ఈ తెలంగాణను ఏలాలని చెప్పి ఇప్పుడు Kavitha గారు మాట్లాడుతున్నారు. తీన్మార్ మల్లన్న కూడా బీసీలు ముఖ్యమంత్రి కావాలి, బీసీలు ఎమ్మెల్యేలు ఉండాలి, బీసీలు ఎంపీలు ఉండాలి, బీసీలకు సంబంధించిన ఒక పార్టీ రాబోతున్నది, పొలిటికల్ పార్టీ, మనది మనం పార్టీ పెట్టుకొని ముందుకు పోబోతున్నాం అని చెప్పి తీన్మార్ మల్లన్న కూడా ఈ మధ్యకాలంలో బీసీలకు సంబంధించిన నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పుడు రాజాసింగ్ ఆయన కూడా బీసీ, రాజాసింగ్ బయటకు వచ్చేసిండు. ఇప్పుడు ఈటల రాజేందర్ కనుక పొలిటికల్ పార్టీ పెడితే ఈటల రాజేందర్ కొత్త పార్టీలోకి రాజాసింగ్ పోతాడు, ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha వస్తుంది, తీన్మార్ మల్లన్న కూడా పోతాడు. ఎందుకు చెప్తున్నా మాట అంటే మొత్తం బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు రాజాసింగ్ కట్టర్ హిందుత్వవాది, ఆయన కూడా బీసీ లీడర్ కాబట్టి సో తెలంగాణ నినాదంతో, బీసీ నినాదంతో, హిందుత్వ నినాదంతో ఆయన వర్షన్లో ఆయన ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఎమ్మెల్సీ Kavitha తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ జాగృతి స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి సో ఆమెకు సంబంధించినటువంటి నినాదాన్ని ఒక పార్టీలో బలంగా పెట్టే అవకాశం ఉంటుంది. ఇక తీన్మార్ మల్లన్న బీసీ నినాదంతో ఉన్నాడు, ఈటల రాజేందర్కు వీళ్ళందరూ దగ్గరే, రాజాసింగ్ దగ్గర, ఎమ్మెల్సీ Kavitha చాలా దగ్గర, తర్వాత తీన్మార్ మల్లన్న చాలా దగ్గర. కాబట్టి ఈ నలుగురు కలిస్తే ఒక కొత్త పార్టీని ఫామ్ చేసేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే ఈటల రాజేందర్కి ఇదే సరైనటువంటి సమయం. ఓవైపు Bjp అవకాశం ఇవ్వలేదు, ఈటల రాజేందర్ ఎప్పటి నుండో అలుగుతా ఉన్నాడు, ఈటల రాజేందర్కు Bjp సెట్ అయితలేదు అనేది ఒక చర్చ. ఆయనకు కమ్యూనిస్టు భావాజాలం ఉన్నటువంటి వ్యక్తి, సో కాబట్టి ఆయన వర్షన్ వేరే, డిఫరెంట్ కోణంలో ఉండేటటువంటి వ్యక్తి, సో హిందుత్వానికి అంత కట్టుబడి ఉండడేమో అనేది ఒక చర్చ కూడా నడిచింది. కాబట్టి ఈటల రాజేందర్ కొత్త పార్టీ పెడితే ఒక తెలంగాణ నినాదాన్ని, బీసీ నినాదాన్ని ఎత్తుకొని ముందుకు పోతే బాగుంటుంది అనేది చాలామంది మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు ఈ టైంలో కనుక ఈటల రాజేందర్ కొత్త పార్టీ పెట్టి కొంచెం ముందుకు పోతే ఈ 3 సంవత్సరాలలో ఎస్టాబ్లిష్ చేసుకుంటే సో కొంత బాగుండొచ్చు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. కాబట్టి ఈటల రాజేందర్ కొత్త పార్టీ ఆలోచనలోనే ఉన్నాడట. మరి ఆ పార్టీ కూడా గమ్మత్తైన పేరు. గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఉంటుండే. ఆ టీఆర్ఎస్ తీసేసి kcr BRS భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టిండు, అంటే జాతీయ పార్టీ పెట్టిండు. ఇప్పుడు ఈటల రాజేందర్ టీఆర్ఎస్ అనే పేరుతో వస్తున్నాడట. అంటే తెలంగాణ రాజ్య సమితియో లేకపోతే తెలంగాణ ఇంకోటి ఇంకోటి ఇట్లా టీఆర్ఎస్ అనే పేరుతోటే ఈటల రాజేందర్ ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేయబోతుండనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే నీ మాట అంటే ఈటల రాజేందర్ చెప్తాడు, ఒకవేళ టీఆర్ఎస్ పెడితే నేను స్టార్ట్ అయిందే టీఆర్ఎస్ నుండి, మన తెలంగాణ రాష్ట్రంలో పొలిటికల్ పార్టీ అధికారంలోకి వచ్చిందే టీఆర్ఎస్ అనే పార్టీ. అలాంటి kcr టీఆర్ఎస్ని తీసేసి BRS అని పెట్టిండు.
మనకు కావాల్సింది టీఆర్ఎస్ఏ, తెలంగాణ అనే పదమే ఉండాలి. kcr BRS అని పెట్టిండు, ఇది భారతీయ రాష్ట్ర సమితి అని. మనకు తెలంగాణ అనే పదమే ఇంపార్టెంట్, మనం తెలంగాణ బిడ్డలం. సో తెలంగాణ వాదాన్ని, బీసీ వాదాన్ని తెరపైకి తీసుకొచ్చి తెలంగాణ అనే పేరుతోటి ఈటెల రాజేందర్ పార్టీ పెట్టేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది ఒక చర్చ. సో పొలిటికల్ పార్టీతో ఈటెల రాజేందర్ ముందుకు రాబోతున్నారట. సో చాలా క్లియర్ కట్గా ఈటెల రాజేందర్ గారు సో kcr తో డిస్కస్ చేస్తూ ఉన్నారు, కొన్ని kcr దగ్గర నుండి గైడెన్స్ తీసుకుంటా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది ఒక చర్చ. రెండోదేమో BRS పార్టీలోకి పోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఈటెల రాజేందర్ BRS నుండే వచ్చిండు, మళ్ళీ BRS లోకి వెళ్ళొచ్చు, మరి kcr ఈటెల రాజేందర్ని పిలవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఏది అయినా కొంత కన్ఫ్యూజన్లో ఈటెల రాజేందర్ ఉన్నాడు. ఏం చేద్దామో ఆలోచన విధానాలు కొంత డిఫరెంట్ డిఫరెంట్ కోణంలో కనబడుతున్నాయి. కానీ ఏదో కొత్త పొలిటికల్ పార్టీతోటే ముందుకు రావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇటు తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ Kavitha, రాజా సింగ్, అట్లనే BRS లో ఉండేటటువంటి కొంతమంది లీడర్లు ఈటెల రాజేందర్తో కలవచ్చు, తర్వాత Bjp లో ఉన్న లీడర్లు కూడా కలవచ్చు. సో ఇప్పుడు కొత్త పార్టీ పెడితే Congress లో ఉన్నటువంటి లీడర్లు కూడా ఈటెల రాజేందర్తో కలవచ్చు, ఎందుకంటే సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తులు. ఈటెల రాజేందర్ దగ్గర పైసలు లేవా అంటే మస్తుగా ఉన్నాయి, కొత్త పొలిటికల్ పార్టీ పెట్టవచ్చు. ఇంకా ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కొత్త పొలిటికల్ పార్టీ పెట్టేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడరే ఆయన. ఏం సత్తా లేదు, ఆయన పెట్టినా నడవదని నీకు లేదు. కొత్త పొలిటికల్ పార్టీ పెడితే ఆయనకు అన్నీ తెలుసు, క్యాబినెట్ హోదా ఉన్నటువంటి వ్యక్తి, మంత్రిగా పనిచేసిండు, kcr దగ్గర పనిచేసిండు, kcr ఆలోచన విధానాలు అన్నీ తెలుసు. ఒక కొత్త పొలిటికల్ పార్టీ పెడితే దాన్ని ఎట్లా తీసుకుపోవాలి ముందుకు అనేది అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, గట్టిగా మాట్లాడే వ్యక్తి, బలంగా మాట్లాడే వ్యక్తి, అగ్రెసివ్గా ఉండేటటువంటి వ్యక్తి, స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేటటువంటి వ్యక్తి. కాబట్టి సో ఈటెల కొత్త పొలిటికల్ పార్టీ పెడితే బాగానే ఉంటుంది అనేది కొంతమంది చెప్తున్న సజెషన్. సో ఇప్పుడు ఈటెల రాజేందర్ అదే కొత్త పార్టీతో ముందుకు రాబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూడాలి ఏం జరగబోతుంది. కానీ దాదాపు ఒక నలుగురు ఐదుగురు కలిసే అవకాశం ఉండవచ్చు అనేది కొంత వినబడుతున్న అంశం. సో రాజాసింగ్ ఇప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయబోతున్నా అని చెప్తున్నాడు. ఒకవేళ రాజాసింగ్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకపోతే సో ఈటెల రాజేందర్ కొత్త పార్టీ పెడితే కొత్త పార్టీతో రాజాసింగ్ కూడా కలవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.